కాదు కానీ మొదట మా ఇంటి వారు, మా సమాజం వారు, మా గ్రామం వారు, మా పట్టణ ప్రజలు అనేక మంది నశించిపోతూ ఉన్నారు దేవా.
అయ్యా అయ్యా అయ్యా
దయతో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి.
జ్ఞాపకం చేసుకో.
ఎంతమంది రక్షణ లేక నరకపాత్రులు అవుతూ ఉన్నారు.
అవునయ్యా.
యేసుక్రీస్తు నామములో వారిని మీరు దర్శించుదురుగాకనే.
ఆమేన్.
వారికి మారు మనసు రక్షణ మీరు దయచేయండి అయ్యా.
దయచేయ.
అనేక మందిని, అనేకులు నీ సన్నిధికి ఆకర్షించండి అయ్యా.
ఆకర్షించు.
దేవాయసనాల్లో ఉన్న వారిని, బలహీనతలతో ఉన్న వారిని మీరు దర్శించండి అయ్యా.
అవును అవును, దర్శించు.
వారందరూ కూడా యేసునామములో నీ సన్నిధికి వచ్చుదురుగాకనై అయ్యా.
ఆమేన్.
ఇదిగో మందిరములో ఈరోజు అనేక మందిని సమకూడి ఉన్నారు. ఎవరు ఏ స్థితిలో వచ్చారో మనుషులు పై లక్ష్యాన్ని చూస్తారు, యెహోవా అంతరాత్మ వెతుకువాడు నై.
అవును అవును అవును
ప్రతి గుండె మాటనున్న వేదన ఈ ప్రభు దినమందు యేసునామములో కొట్టివేయబడును గాక.
అయ్యా, ఆమేన్.
అనారోగ్య సమస్య అయిన, ఆర్థిక సమస్య అయిన, దేవా బిడ్డల మారక నా తండ్రి వేదనతో ఉన్నవారైతేనే, వివాహం జరగాల్సిన బిడ్డలు ఇంట్లో పెట్టుకొని ఏడుస్తున్న వారైతేనే, యేసుక్రీస్తు నామములో వారి వివాహాలకు మీరు ద్వారాలు తెరుచుదురుగాక నాయన.
అవునయ్యా. అయ్యా. అవునయ్యా. ఆమేన్.
చదువుకొని నిరుద్యోగులైన బిడ్డలకు ఉపాధిని మీరు దయచేయండి అయ్యా. గర్భఫలం లేని వారికి గర్భఫలాన్ని మీరు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన కాన్పును మీరు దయచేయండి అయ్యా.
దయచేయి.
మీ కనికరముని ప్రజల మీదకి రాని ఉన్నాయి. మందిరానికి ఏ అక్కర కలిగి వచ్చి ఉన్నారు, ఏ వేదనలో వచ్చి ఉన్నారు, ప్రతి అక్కరత యేసు నామములో తీర్చబడును గాక.
అవును. ఆమేన్.
అనేక ఆత్మలు, మా బంధువులు, రక్త సంబంధికులు అనేకులను మీరు ఆకర్షించి వారందరికీ కూడా రక్షణ మారు మనసును దయచేయండి.
అయ్యా. ఆకర్షించయ్యా. దయచేయ్యా.
యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేస్తూ ఈ మనవులు పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్క అవసరం తీరుస్తున్న దేవునికి స్తోత్రం, స్తోత్రం.